ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రస్తుత దినాల్లో మనం చూసినట్టయితే క్రైస్తవుల మీద, క్రీస్తు మీద, క్రీస్తు మనకు అందించినటువంటి పరిశుద్ధ గ్రంథం మీద చాలామంది విషాన్ని జల్లేటువంటి ప్రయత్నాలు చాలామంది జరిగిస్తూ ఉన్నారు. Bible ద్వేషించేటువంటి వారు ఎక్కువైపోతున్నారు, Bible ని దూషించేటువంటి వారు ఎక్కువైపోతూ ఉన్నారు. Bible లో ఉన్నటువంటి వచనాలను తప్పుపట్టేటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఎక్కువైపోతున్నారు. చాలామంది కొత్తగా వచ్చే వాళ్ళు కూడా ఎక్కువైపోయారు. ఎందుకంటే యూట్యూబ్ అనేటువంటి కారణాన్ని బట్టి ఈ క్రీస్తు వ్యతిరేకులు, అబద్ధ బోధకులు, Bible వ్యతిరేకులు చాలామంది రోజుకి పుట్టగొడుగుల్లాగే మొలుస్తూ ఉన్నారు. కాదని నేను అనట్లేదు. అయితే ఎక్కువగా Bible ని ద్వేషించడంలో, Bible ని తప్పు పట్టడంలో, Bible కాదు, Bible అంతా కూడా అవాస్తవం, Bible అంతా కూడా లేనిది, Bible అంతా కూడా అబద్ధం అని చెప్పి అసలు ప్రారంభించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ Karunakarsugguna అనేటువంటి వ్యక్తి. ఈయన మొదలుపెట్టాడు. దీని అంతటికీ కూడా ఆ పునాదులు వేసిందంతా కూడా Karunakarsugguna గారని నేను అనుకుంటున్నాను. ఈయన ఎప్పుడూ దేవుణ్ణి తిట్టడం, ఎప్పుడూ Bible ని తిట్టడం, క్రైస్తవుని తిట్టడం, పాస్టర్ గారిని తిట్టడం తప్ప ఈయనకి ఇంకే పని లేదు. వాళ్ళ మత గ్రంథాల్లో చెప్పేటువంటి విషయాలు చెప్పకపోగా బయట గ్రంథాలని చెప్పడంలో వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటో మనకు బయటపడుతుంది. ఎందుకంటే ఏ ఒక్కరూ కూడా వాళ్ళ యొక్క గ్రంథాలకు సంబంధించిన, వాళ్ళ యొక్క దైవానికి సంబంధించినవి కానీ చెప్పుకుంటూ వెళ్ళారు అనుకోండి, ఆ ఛానల్ అనేటువంటిది గ్రోత్ ఉండదు, ఫాలోవర్స్ అనేటువంటి వారు రారు. కాబట్టి బయటి గ్రంథాలను పట్టుకుని వాటిని తప్పు పట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు చాలా చాకచక్యంగా. నేను ఒకే మాట అంటున్నాను, మీరు ఒక్కసారి Bible పక్కన పెట్టి, Bible ని కాదని, Bible లో ఉన్న విషయాలు మాట్లాడకుండా కేవలం మీ దేవుళ్ళ గురించి, కేవలం మీ మత గ్రంథాల గురించి మాత్రమే మీ యూట్యూబ్ ఛానల్లో మీరు పోస్ట్ చేయండి, వీడియోస్ అందించండి. మీ ఛానల్లో ముందుకి రన్ అవుతుందో లేకపోతే ఆగిపోతుందో, ఫాలోవర్స్ అందరూ కూడా అన్ఫాలో అయిపోతారో లేదు మీరు చూద్దరు. కానీ మీకు Bible లేకపోతే పొట్టపోషణ లేదు, Bible దేవుని దూషించకపోతే ఫాలోవర్స్ రారు, Bible ని తిట్టకపోతే రావాల్సినటువంటి ఆ డబ్బులు కూడా వచ్చే అవకాశం లేదు. అంటే ఒక విధంగా Bible మిమ్మల్ని పోషిస్తుందన్నమాట. ఏదో విధంగా Bible తిట్టినా సరే Bible దేవుడు మిమ్మల్ని పోషిస్తున్నాడు అంటే ఆయన ఎంత కృపామయుడో, ఎంత దయగల దేవుడో అర్థం చేసుకోండి. Bible తిడుతున్నారు, Bible తిడుతున్నారంటే తిడుతున్నారు కాదని అంటలేదు, కానీ Bible తిట్టడం కంటే కూడా నీ మతం ఏదై ఉందో, నీ మత సిద్ధాంతాలు ఏమై ఉన్నాయో, నువ్వు ఏ దేవుని కొలుస్తా ఉన్నావో వాటిని మాత్రమే యూట్యూబ్లో వీడియోస్ చేయండి. ఎంతమంది ఫాలోవర్స్ వస్తారో చూస్తాను. Bible ని ప్రక్కన పెట్టని కొన్ని రోజులు ఎవ్వరో రారు, ఎవ్వరో చూడరు. కేవలం పాస్టర్లు మాత్రమే ఆ దేవుడికి ఆ Bible కి సంబంధించిన విషయాలు బోధించుకుంటూ వెళ్ళే వాళ్ళే తప్ప వీళ్ళందరూ కూడా Bible ని పట్టుకుని తప్పు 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 అనే వ్యక్తులే. అయితే ఈ మధ్యన మరీ కొంచెం ఆయన ఓవర్ హైప్ ఫీల్ అయిపోతున్నాడు ఆయన. ఏంటి అంటే, ఎప్పుడో Bible ని తప్పు పట్టే వ్యక్తి, ఒకప్పుడు దేవుని తెలుసుకున్నాను, బాప్తిసం పొందుకున్నాను, నేను ఎక్స్ క్రిస్టియన్ అని చెప్తా ఉన్నాడు. నీలాంటి వాళ్ళు బోల్డు మంది ఉన్నారు ఎక్స్ Christians. Bible అర్థం కాక, Bible యొక్క ప్రేమ అర్థం కాక, Bible కి అనుగుణంగా మీరు నడవలేక, Bible లో దేవుడు పెట్టినటువంటి పద్ధతులను మీరు ఆచరించలేక దేవుని బుద్ధులు పెట్టేశారు. ఎందుకంటే Bible లో ఉన్న ఆచరణలంతా కూడా చాలా కష్టంగా ఉంటుంది కదా. మనకి జలసాలు చేయాలి, లోక సంబంధమైన రీతిలో బ్రతకాలంటే Bible ఒప్పుకోదు కాబట్టి వదిలేశారని చెప్పండి. Bible దేవుడు లేని దేవుడు అబద్ధ దేవుడు అని కాదు, Bible పెట్టిన నియమాలు మాకు నచ్చక, మాకు ఎక్కక, మేము తట్టుకోలేక, మా సరదాలు తీర్చుకునే అవకాశం Bible ఇవ్వట్లేదు కనుక వీటన్నిటినీ కూడా వదులుకోలేక Bible వదిలేసి బయటకు వచ్చామని చెప్పరు. కానీ Bible కరెక్ట్ కాదని తెలుసుకుని బయటకు వచ్చాం. ఏం కరెక్ట్ కాదు? నాకు ఇంతమందికి లేదంటే 800 కోట్ల మందిలో 300 కోట్ల మందికి కరెక్ట్గా ఉన్న Bible నీకే ఎందుకు కరెక్ట్గా అనిపించలేదు అంటే, నువ్వు Bible లో ఉన్న విషయాలు తెలుసుకోవడానికి చదవలేదు Bible ని. Bible లో ఉన్న విషయాలు తప్పుపడ్డానికి చదివావు కాబట్టి నీకు తప్పుగానే ఉంటుంది. అర్థం చేసుకోవడానికి, అనువాదించుకోవడానికి, ఆ పరిపక్వతలోకి రావడానికి, దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చడానికి Bible చదివావు అనుకో, అందరం బాగుంటారు. అయితే నువ్వు Bible అర్థం చేసుకోవడానికి, దేవుళ్ళు ఎదగడానికి చదవలేదు, Bible లో తప్పులు పట్టడానికి చదివావు కాబట్టి నీకు తప్పుగా అనిపిస్తుంది. అది రీసెంట్గా ఒక వీడియో నాకు నా వరకు ఏదో వచ్చింది, ఒకరు షేర్ చేశారు. నేను బయట స్టూడియోస్లో కూడా ఎలాంటి ఏ స్టూడియోస్ ఉంటాయి కదా, ఆ స్టూడియోస్లోకి వెళ్ళి ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు, ఆయన ఛానల్లో కూడా చాలా వీడియోలు పెట్టుకుంటా ఉన్నారు. మరి అదేంటో తెలియదు కానీ ఇన్ని స్టూడియోలు ఉన్నాయి, అన్ని స్టూడియోలు కూడా హైందువులు మాత్రమే పిలుస్తారండి. హైందవ వక్తల్ని, హైందవ వేత్తలు మాత్రమే కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేస్తారా? ఏ క్రైస్తువులు మనుషులు కాదా? క్రైస్తువులు పిలిచి మీరు ఇంటర్వ్యూలు చేయలేరా? వాళ్ళ అభిప్రాయాన్ని తెలుసుకుంటున్నప్పుడు మరి సెక్యులర్ దేశంలో ఉన్నాం కనుక క్రైస్తవులను కూడా మీరు ఇన్వైట్ చేయండి. క్రైస్తవులను కూడా మీ ఛానల్కి పిలిచి మీ అభిప్రాయం ఏంటి, మీ ఉద్దేశం ఏంటి, మీరు లోకానికి ఏం చెప్పాలనుకుంటున్నారండి అని చెప్పి వాళ్ళని కూడా ఒకనొక సమయంలో పిలిచి అందరినీ కూడా ఆడ కూర్చోబెట్టి మాట్లాడుకుంటే బాగుంటుంది. ఒకవేళ అందరినీ కూర్చోబెట్టి మాట్లాడే అవకాశం లేకపోతే ఈ హైందువుల్ని, హైందవవేత్తల్ని, హైందవ వక్తల్ని ఎలాగైతే పిలిచి ఆ ధర్మం గురించి లేదంటే దేవుని తిట్టడం గురించి పెడుతున్నారో, క్రైస్తవులను కూడా అక్కడ పిలవబెట్టండి, పిలవండి అక్కడ. అయితే క్రైస్తవులు ఆ దేవుల్ని, ఆ దేవతలను దూషించే దానికంటే కూడా వాళ్ళ వాక్యంలో ఉన్న విషయాన్ని బోధించడానికి వాళ్ళు ఇష్టపడతారు, అవి చేయరు. అందుకే నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, క్రైస్తవులు కూడా చాలా స్టూడియోస్ పిలాలి, లేకపోతే క్రైస్తవులే స్టూడియోస్ అనేటువంటి వాటిని కన్స్ట్రక్ట్ చేయాలి. క్రైస్తవులకి ఏ స్టూడియోస్ అయితే ఉన్నాయో క్రిస్టియన్ స్టూడియోస్కి ఈ Christians ని అక్కడ ఇన్వైట్ చేసి వాళ్ళ అభిప్రాయాన్ని కూడా తెలియపరుస్తూ లోకానికి ఒక చక్కటి సువార్తను ప్రకటించే రీతిలో ఉండాలి. ఎందుకంటే వీళ్ళకి మాత్రమే అవకాశం ఇస్తున్నారు.
కాబట్టి వీళ్ళు చెప్పేదే నిజం అనుకుని చెప్పి లోకం అనుకునే ప్రమాదం చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఈ అబద్ధాల బోధలు బట్టి, అబద్ధ బోధలను బట్టి చాలామంది దారి తప్పిపోతున్నారు. నిజం అని చెప్పి నమ్మి దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ మాటల్లో అబద్ధాలు ఉన్నాయని, వాళ్ళ మాటల్లో అవాస్తవం ఉందని, వాళ్ళన్నీ కూడా పచ్చి అబద్ధాలు Bible ను ఉద్దేశించి మాట్లాడుతున్నారనే విషయం లోకానికి మనం తెలియచేయకపోతే ఎలాగండి? వాళ్ళు ఏదో Bible దేవుడు తిడుతున్నారని, Bible తప్పుపడుతున్నారని వెళ్ళి కొట్టేయమంటలేదు, తిట్టేయమంటలేదు. మన Bible ఏంటో మనం రుజువుపరచాలి. ఎందుకంటే వాళ్ళ బోధలు ఏం చేయట్లేదు కదా, మాట్లాడుకుంటే మాట్లాడుకోండి అని అనుకుంటున్నారు మీరు. కాదండి, చాలా మంది ప్రభావితం చెందుతున్నారు వాళ్ళ మాటలను బట్టి. చాలా మంది దేవుణ్ణి ఎరిగిన వ్యక్తులు బయటికి వెళ్ళిపోతున్నారు, తప్పిదారు వెళ్ళిపోతున్నారు, దేవుని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. వాటన్నిటినీ కూడా మనం అరికట్టాలంటే, వాళ్ళ అబద్ధాలకి ముగింపు తీసుకురావాలంటే సత్యాన్ని ప్రకటించాలి. వాళ్ళు చెప్పవలసిన విషయాలను ఏమో చెప్పరు, దాచిపెట్టి అన్ని దాచేస్తూ ఉంటారు, మిగతా అన్ని ఎత్తుతూ ఉంటారు. కొన్ని దాచుతూ అంత మాట్లాడరు, మళ్ళీ వాళ్ళు కొన్ని విషయాలే మాట్లాడతారు. ఎందుకంటే అంతా మాట్లాడితే మళ్ళీ ప్రజలకు తెలిసిపోద్ది, ప్రజలకి సత్యమైన గ్రంథం అని, సత్యమైన దేవుడని తెలిసిపోతుంది అని చెప్పి అంతా మాట్లాడరు, అన్నీ చెప్పరు, కొన్నే చెప్తారు, కొన్నిటిని దాచిపెడతా ఉంటారు. అలా కొన్నిటిని దాచిపెట్టడంలో నేను ఒక విషయాన్ని మనం గమనించాను. మనం యూట్యూబ్కి అలా ఒక వీడియో నాకు ఒక వ్యక్తి ఫార్వర్డ్ చేశాడు. సేమ్ ఇదే మాట ఆయన ఒక స్టూడియోలోకి వెళ్ళి కూడా ఇదే మాట మాట్లాడాడు. ఇదే మాట చాలా చోట్ల ఈయన మాట్లాడిన విషయాలు కూడా నేను గమనించాను. ఏంటి ఆ మాట అంటే, ఈయన ఏదో ఒక సినిమా కూడా తీశారు కదండి, క్రీస్తుకి వ్యతిరేకంగా ఏదో సినిమా కూడా తీశారు, Karunakarsugguna అనే వ్యక్తి. తీయడంతో పాటుగా ఆయన చాలా చాలా తప్పుగా దేవుణ్ణి అక్కడ చిత్రీకరించే ప్రయత్నం చేశాడు, పాస్టర్లను బ్యాడ్ చేయాలనేటువంటి ప్రయత్నం చేశాడు. కాదని నేను అనట్లేదు, కానీ ఆ సినిమాకి లేకపోతే ఆ స్టూడియోలోకి వెళ్ళినటువంటి ఒక ఏకమాటం నేను గమనించాను. ఏంటంటే ఆయన అంటున్న మాట ఏంటో చూడండి, యేసు తల్లిదండ్రుల్ని కుటుంబాన్ని ద్వేషించమన్నాడు కదా, ఆయన దేవుడు ఎలాగవుతాడు? చూడండి, Bible రహస్యాలు బయట పెట్టరు పాస్టర్లో. కొన్ని విషయాలే చెప్తారండి, కొన్ని విషయాలు చెప్పరండి. ఏ దేవుడైనా తల్లిదండ్రులు ద్వేషించమంటాడా? కుటుంబ సభ్యులను ద్వేషించమంటాడా? అలాంటిది ఈ రోజున Bible లో ఉన్న విషయం ఏంటో తెలుసా? ఈ పాస్టర్లు ఏం బోధిస్తారో తెలుసా? కేవలం నిన్ను వల్లే నీ పొరుగు వాళ్ళని ప్రేమించాలని అంటాడు తప్ప యేసు ఇంటి వారిని కూడా ద్వేషించమన్నాడు అనేటువంటి విషయాన్ని చెప్పరండి అంటూ ఉంటాడు ఆయన. అంటే ఏ వాక్యాన్ని ఏ వచనాన్ని ఆధారంగా చేసుకుని ఆయన మాట్లాడుతూ ఉంటాడంటే, మీరు కానీ Bible కానీ ఉంటే ఒకసారి తీయండి, ఆయన ఏ వాక్యాన్ని ఆధారం చేసుకుని మాట్లాడాడంటే లూకా 14వ అధ్యాయము 26వ వచనం చదివితే, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని తల్లిని భార్యను పిల్లలను అన్నదమ్ములను అక్కా చెల్లెండ్రను ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడో అని చెప్తున్నాడు యేసు అని అంటాడు ఈయన. ఈయన మాట్లాడిన మాట కావాలంటే మీకు నేను మన వీడియో కింద నేను లింక్ కూడా నేను పోస్ట్ చేస్తాను, చూడండి. ఆయన షార్ట్లో ఏం మాట్లాడతాడో. ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, యేసు తండ్రిని, తల్లిని, భార్యని, పిల్లల్ని, అన్నదమ్ములను, అక్క చెల్లులను ద్వేషించమంటున్నాడు అనే చెప్పాడు. కానీ దాని కింద తన ప్రాణమును సహా ద్వేషించాలి, ద్వేషించుకుంటేనే కానీ నా శిష్యుడు కానేరడు అనే మాట మాట్లాడలేదు. చూడండి కావాలంటే మీరు. తల్లిదండ్రులు, అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములతో పాటుగా ఆఖరిగా యేసు మాట్లాడిన మాట ఏంటో తెలుసా బాబాయ్? ఏమైనా మాట్లాడి తెలుసా ఆయన? చివరికి నీ ప్రాణాన్ని సైతం నువ్వు ద్వేషించుకుంటేనే తప్ప నా శిష్యుడు కానేరడు అన్నాడు. మరి ఆ మాట ఎందుకు అక్కడ మాట్లాడలేదు నువ్వు? మరి ఆ మాట ఎందుకు నువ్వు ఎక్కడా కూడా పలకట్లేదు? కేవలం తల్లిని, తండ్రిని, అన్నయ్యని, చెల్లెల్ని మాట్లాడుతున్నా తప్ప చివరికి తన ప్రాణాన్ని సైతం ద్వేషించుకున్నవాడే నిజమైనటువంటి క్రీస్తు దాసుడు, శిష్యుడు అని చెప్పి యేసు మాట్లాడాడండి అనే మాటనేమో కట్ చేసేసి కేవలం ఫ్యామిలీకి సంబంధించిన మాటలు మాత్రమే నువ్వు మాట్లాడతావా? నాకు తెలియకడుతున్నాను. మరి ఇదంతా ఎందుకు చెప్పి మాట్లాడలేదు నువ్వు? ఇదంతా మాట్లాడలేదటయ్యా. అసలు ఈ వచనం ఎందుకు మాట్లాడబడిందో తెలుసా? ఆ వచనం ఎవరితో మాట్లాడబడుతుందో నీకు తెలుసా? శిష్యులను ఉద్దేశించి మాట్లాడాడు, లోక సంబంధమైన ప్రజలను ఉద్దేశించి కాదు. ఆయన నడుస్తూ వెళ్ళిపోతున్న సమయంలో చాలా మంది నేను నీకు శిష్యుడిగా ఉంటాను, నేను నీకు దాసుడిగా ఉంటాను, ఆ టీచర్ గారు మీ దగ్గర నేను ఒక విద్యార్థిగా జాయిన్ అవుతానండి అని చెప్పి తండోపతండాలుగా చాలా మంది జనసమూహం నుంచి వస్తా ఉన్నారు. ఎందుకంటే అప్పటికే యేసు పాపులర్ అయిపోయి ఉన్నాడు. కాబట్టి ఆ పాపులారిటీని ఉద్దేశించి ఉపయోగించుకుని వీళ్ళు కూడా ఆయన గుంపులో చేరాలనే ఉద్దేశంతో, ఆయన దగ్గర ఉన్న శిష్యులతో పాటుగా అనేక శిష్యుల్లో మేము కూడా ఉండాలనే ఉద్దేశంతో చాలా మంది నీకు శిష్యుడిగా వచ్చేస్తాం, నీ వెనకాల నడిచేస్తాం, మమ్మల్ని కూడా వాడుకో, మమ్మల్ని కూడా నడిపించు, మమ్మల్ని కూడా తీసుకువెళ్ళానంటే అప్పుడు ఆయన అన్న మాట ఏంటంటే, నీ తల్లిని, నీ తండ్రిని, నీ అక్కని, నీ చెల్లిని, అన్నదమ్ముల్ని, ఒక మాటలో చెప్పాలంటే నీ ఫ్యామిలీని అన్నిటికీ మించి నీ ప్రాణాన్ని సైతం కాదు ద్వేషించుకున్నవాడు మాత్రమే నా శిష్యుడిగా నాకు పనిచేస్తాడు తప్ప నా వెనకాల తిరుగుతూ నా కొరకు సువార్తను ప్రకటిస్తూ నాకు దేవుడు కావాలి, ఫ్యామిలీ కావాలి, ఒక పక్కనేమో ఫ్యామిలీ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాను, ఒక పక్కన దేవుడి గురించి కూడా ఎక్కువ ఆలోచిస్తానంటే ఆయన కుదరదన్నాడు. ఒక సేవకుడిగా, దేవుని శిష్యుడిగా, దేవుని దగ్గర ఒక దాసుడిగా రావాలి అనుకుంటే నీ ప్రాణాన్ని సైతం కాదు అనుకుని వచ్చినోడే నాకు పాత్రుడు అవుతాడు. ప్రాణతీపి ఉన్నవాడు, కుటుంబం మీద ఎక్కువ ప్రేమకి పెళ్లి చేసుకున్నవాడు నాకు పనిచేయడయ్యా. ప్రాణాన్ని సైతం తెగించి వచ్చినడే నాకు పాత్రుడు. అందుకని అంటాడు, నా సిలువ ఎత్తుకొని నన్ను వెంబడించండి. సిలువ అనగా శ్రమ, సిలువ అనగా చావు, మరణం. ప్రాణానికి తెగించి వచ్చినాడు నా శిష్యుడు, ప్రాణానికి తెగించి వచ్చినాడే నాకు పాత్రుడు అన్నాడు తప్ప కేవలం కుటుంబం గురించి మాట్లాడలేదు. కుటుంబాన్ని మాత్రం వదిలేసి రండి అని అనలేదు, కుటుంబాన్ని ద్వేషించండి అని అనలేదు.
నాకు శిష్యుడిగా రావాలనుకున్న వాడు అన్నీ కాదనుకుని రాగలిగితేనే నా శిష్యుడు అవుతాడని అన్నాడు. చివరికి ప్రాణాన్ని సైతం వదిలిపెట్టి, ప్రాణాన్ని సైతం లక్ష్య పెట్టని వాడు నాకు పాత్రుడు అన్నాడు తప్ప ఇంట్లో ద్వేషించమని, ఇంట్లో తిట్టమని ఎక్కడా చెప్పలేదయ్యా. ఇంటి వారిని ప్రేమించమన్నాడు ఆయన. నీ తల్లిదండ్రులను ప్రేమించమన్నాడు, గౌరవించమన్నాడు, సన్మానించమన్నాడు నా దేవుడు. హానర్ your parents అన్నాడు. నిర్గమకాండం 20 అధ్యాయంలో ఆయన ఇచ్చినటువంటి పదాజ్ఞలో 5వ ఆజ్ఞ ఏంటో తెలుసా? ఆజ్ఞ హానర్ your parents. నీ తల్లిని నీ తండ్రిని నువ్వు సన్మానించాలి అన్న దేవుడు ఆయన. తిట్టమన్న దేవుడు కాదు, కొట్టమన్న దేవుడు కాదు. ఆయన సేవకులను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు అక్కడ. వాటి గురించి మాట్లాడరు, మిగతా అన్నిటిని గురించి మాట్లాడేసి ఆ మిగతా వాళ్ళందరినీ కూడా తప్పుదారి పట్టించేటువంటి ప్రయత్నాలు తప్ప ఉన్న విషయం ఎప్పుడైనా మాట్లాడు. Bible లో ఉన్న వచనం అంతటినీ కూడా ఆధారంగా చేసుకుని మాట్లాడు. నువ్వు ఎంత పోటుగాడువో అర్థమైపోద్ది, నువ్వు ఎంత పోటుగాడువో అర్థమైపోద్ది. చూడండి ఒకసారి నిర్గమకాండం 20 అధ్యాయం 12వ వచనం చదివితే దేవుడు తల్లిదండ్రుల పట్ల బిడ్డలు ఏ విధంగా ఉండరో అక్కడ మాట్లాడుతున్నాడు చూడండి. ఇదిగో నీ దేవుడైన యెహోవా, నిర్గమకాండం 20 అధ్యాయం 12వ వచనం, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లుగా నీ తల్లిని నీ తండ్రిని నీవేం చేయాలో తెలుసా? సన్మానించాలి. సన్మానం అంటే పూలు దండలు వేసేసి బొక్కలు ఇచ్చేయడం కాదు, గౌరవించడం అంటేనే సన్మానం. ఎవరైతే తల్లిదండ్రులను సన్మానిస్తాడో వాడు మాత్రమే దీర్ఘాయుష్యం పొందుకుంటాడు అన్నాడు. అది ఆజ్ఞ, ఖచ్చితంగా ఉండాలన్నాడు. సన్మానించండి, ప్రేమించండి, ఏదో సరదాగా ఒక వచనంలో మాట్లాడలేదైనా ఆజ్ఞ జారీ చేశాడు. ఖచ్చితంగా నన్ను వెంబడించేటువంటి, నన్ను దేవునిగా తెలుసుకునేటువంటి వారు, నన్ను దేవుడిగా స్వీకరించాలని అనుకున్న ప్రతి ఒక్కడు కూడా ఖచ్చితంగా తప్పకుండా తల్లిని తండ్రిని సన్మానించి తీరాలి. తీరకపోతే వాడు నా పాత్రుడు కాడు, వాడు క్రైస్తవుడు కాడు అని చెప్పి ఆజ్ఞల్లో 5వ ఆజ్ఞ అది. దాని గురించి ఎందుకు మాట్లాడరండి Karunakarsugguna గారు? అన్నిటినీ మాట్లాడుతున్నారు కదా, మరి దాని గురించి ఎందుకు మాట్లాడరు? ఇలాంటి వచనాలండి, తల్లిదండ్రులు గౌరవించండి అనేటువంటి వచనాలు Bible లో కొన్ని వందలు ఉన్నాయండి, కొన్ని వందలు ఉన్నాయి. మీరు ఇంకా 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 చూపిస్తాను చూడండి, ఇంకా చూపిస్తాను చూడండి. సామెతల గ్రంథం ఒకసారి తీస్తే, సామెతల గ్రంథం 23 అధ్యాయము, సామెతలు 23 22వ వచనం చదివితే, నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును అంగీకరించుము. అంటే మీ నాన్నగారి మాటని నువ్వు వినాలి. నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకము. నీ తల్లి వృద్ధాప్య దశలోకి వెళ్ళిపోద్ది కదా, ముసలితనంలో అసలు కూడా నిర్లక్ష్యం చేయకే అని బిడ్డలకు తెలియపరుస్తున్నాడు. మరి ఈ వచనాన్ని ఎందుకు చూపించట్లేదండి Karunakarsugguna గారు? ఏ దేవుడు కుటుంబాన్ని, తల్లిదండ్రుల్ని అందరినీ ద్వేషించమన్నాడా? ప్రేమించమన్నా నీకు కనబడలేదా? అక్కడ ద్వేషించండి అని అన్నది కాదు, ప్రాణాన్ని సైతం వదిలిపెట్టి రాగలిగినోడే నాకు సేవకుడు అవుతాడన్న మాట తెలిసి నువ్వు దాచిపెడుతున్నావు. మళ్ళీ అదే సామెతలు చూడండి, అదే సామెతలు 20:20లో ఏముందో చూడండి. 20 అధ్యాయం చూడండి ఒకసారి, నేను చదువుతున్నాను. 20 అధ్యాయము 20వ వచనం చూడండి. తన తండ్రినైనను తల్లినైనను దూషించు వాని దీపము కారు చీకటిలో ఆగిపోద్ది. తల్లిని ఎవరైనా తిడితే, తండ్రిని ఎవరైనా తిడితే వాళ్ళ ప్రాణము నరకంలో వేదన పడుతుంది అంటున్నాడు ఆయన. తల్లిని తండ్రిని దూషించకూడదు అంటున్నాడు ఆయన. అలాంటి దేవుని పట్టుకొని నీకు నచ్చిన విధంగా వాక్యాన్ని నీ కొరకు మలిచేసుకొని జనాల్ని మభ్యపరుస్తూ, లోకాన్ని తప్పుదారి పట్టిస్తూ, చెప్పవలసిన వచనాలనేమో దాచిపెడుతూ, కల్పితమైనటువంటి మాటలు కలుపుతూ ఎంతకాలం మోసం చేస్తావయ్యా? ఎంతకాలం మోసం చేస్తావు ప్రజల్ని? ఎంతకాలం మోసం చేస్తావు? నీకు ఓపుకుంటారా? నువ్వు ఏ విషయంలో అయితే Bible తప్పు పడుతున్నావో అది తప్పు కాదని నేను రుజువుపరచడానికి సిద్ధంగా ఉన్నాను. నీకు దమ్ముంటారా నేను మాట్లాడుతాను కూర్చోబెట్టి? అంతేకాని అమాయక ప్రజల్ని మోసపరచొద్దయ్యా. చెప్పవలసిన అన్ని విషయాలు చెప్పు, అంతేకాని కొన్ని విషయాలు చెప్పేసి కొన్ని విషయాలు దాచేసి ఏంటంటది? నమ్మకండి అమ్మా, వీళ్ళందరికీ Bible తెలీదు, చాలా వరకు తెలీదు. అలాగని చెప్పి అసలు బైబిలే తెలియదు అని అంటలేదు. మీకు ఒక విషయం చెప్పనా, వీళ్ళందరికీ Bible తెలుసు, Bible లో ఉన్నటువంటి దేవుడు నిజమైన దేవుడు అని కూడా తెలుసు, కానీ చెప్పరు. వీళ్ళు తెలుసు యేసు నిజమైన దేవుడని, ఈ గ్రంథం నిజంగా పరిశుద్ధ గ్రంథం అని తెలుసు, కానీ వాళ్ళు చెప్పరు, బయటికి ఒప్పుకోరు. ఎందుకంటే ఇలా తిట్టకపోతే వాళ్ళ పొట్ట గడదు కదా, రావాల్సినవి రావు కదా, పంపవలసిన వాళ్ళు డబ్బులు పంపరు కదా. తెలుసు యేసు ఎవడో తెలుసు, నిజమైన దేవుడు ఎవరో తెలుసు, Bible గ్రంథం ఏంటో కూడా బాగా తెలుసు, కానీ చెప్పరు అంతే. బయట మీ ఎవరికే చెప్పరు. వాళ్ళకి తెలుసు ఏ దేవుడు నిజమైనడో, చెప్పరు. ఇన్ని కనబడుతున్నాయి. తల్లిదండ్రుల్ని గౌరవించాలని, దూషించొద్దని, సన్మానించాలని అన్న వచనాల్ని కనబడలేదా? కేవలం ఆయన శిష్యులుగా రావాలనుకుంటున్నటువంటి వారు, తనకి డిసైపుల్గా రావాలనుకుంటున్న వారు, యేసుకు డిసైపుల్షిప్గా ఉండాలనుకుంటున్న వారి గురించి మాట్లాడుతున్నాడు అక్కడ. నీ ప్రాణాన్ని సైతం ఎవరైతే ప్రక్కన పెడతారో, కుటుంబాన్ని ప్రాణాన్ని లెక్క చేయనుడు ఎవడని ఉంటారండి. ఎందుకంటే నాకు అన్నీ ఉన్నా సరే అన్నీ వదిలిపెట్టి దేవుడి కొరకు నడిచిన వ్యక్తిని నేను. కాబట్టి అలా ఉండాలనుకున్నవాడు నాతో రండి అన్నాడు, తప్పు అది. అంతేగాని బాధ్యతలను మర్చిపోమని ఎక్కడ అనలేదే. నిజంగా తల్లిదండ్రుల్ని ద్వేషించండి, తల్లిదండ్రుల పట్ల బాధ్యత నిర్వర్తించకండి అని దేవుడు ఎక్కడ అనలేదు. నిజంగా తల్లిని తండ్రిని దూషించండి, తల్లిదండ్రుల యొక్క బాధ్యతని మర్చిపోండి, తల్లిదండ్రులు లెక్క చేయకండి, తల్లిదండ్రులను వదిలిపెట్టేయండి, అసలు తల్లిదండ్రుల్ని అసలు బాధ్యత కలిగి పిల్లలుగా మీరు ఉండక్కర్లేదు అని అనుకుంటే, యేసుక్రీస్తు ప్రభు వారు కొన ఊపిరిలో ఆఖరిగా ఇంక ప్రాణం పోతుందనే సమయంలో కూడా సిలువ మీద ఆయన అన్న మాట ఏంటో తెలుసండి? యేసు ఈ మాటలు చెప్పరండి మీకు, ఈ మాటలు చెప్పరండి మహానుభావులు, చెప్పవలసిన దాస్తారండి. ఆయన సిలువ మీద వేలాడుతూ వేలాడుతూ ఇంకో కొన్ని నిమిషాల్లో నేను చచ్చిపోతున్నాను అనేటువంటి సమయంలో ఆయన మాట్లాడిన మాట, నేను వాక్యాన్ని చూపించి మాట్లాడుతున్నాను చూడండి, చూపించి మాట్లాడుతున్నాను. యోహాను సువార్త ఒకసారి చూడండి.
చూడండి, 19 అధ్యాయం 25, 26 వచనాలు చదివితే తల్లిదండ్రుల పట్ల దేవుని వెంబడించేటువంటి వ్యక్తి ఎలాంటి బాధ్యత కలిగి ఉండాలో అక్కడ మాట్లాడుతున్నాడు. 19 యోహాను సువార్త 25, 26 వచనాలు. ఆయన సిలువ మీద వేలాడుతున్నటువంటి సమయంలో, కొంతసేపట్లో ఇంకా ప్రాణం పోతుంది అనేటువంటి సమయంలో ఆయన మాట్లాడుతున్న మాట చూడండి. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేనే మరియయు యేసు సిలువ వద్ద నిలుచుండిరి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. ఎవరో ఆ శిష్యుడు అంటే ఆఖరి శిష్యుడు, చిన్న శిష్యుడు యోహాను. యోహాను కూడా అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ మీద వేలాడుతుంటే అక్కడ నిలబడి చూస్తున్నాడు. ఆ సమయంలో ప్రాణం పోతుంది అనేటువంటి సమయంలో ఆ యేసు తల్లిని ఉద్దేశించి మాట్లాడిన మాట తెలుసా? అమ్మా ఇదిగో ఆయన నీ కుమారుడమ్మా, యోహాను నీ కుమారుడు అవుతాడు యోహానా అని తర్వాత వచ్చిన 27 వచనంలో. తర్వాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెనే తన ఇంట చేర్చుకొనెను. అంటే నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి తల్లి యొక్క బాధ్యత తన శిష్యుడైనటువంటి యోహానుకు అప్పచెప్తున్నాడు. యోహానా, ఇక నుంచి మరియమ్మ నీ తల్లిరా, నీ తల్లి బాబా, నేను లేరని చెప్పి ఆవిడని వదిలేయకండి. తల్లి బాధ్యతను గుర్తు చేసే దేవుడు. మరి అదెందుకు మీకు కనబడట్లేదు? తల్లి బాధ్యతను గుర్తు చేస్తున్నటువంటి మాట ఎందుకు కనబడలేదు? కనబడింది, కానీ చెప్పకూడదు అంతే. చెప్తే అందరికీ తెలిసిపోద్ది కదా, చెప్తే నిజం బట్టబయలు అయిపోద్ది కదా, మీ ఆగడాలకి ఇక ముగింపు వచ్చేస్తుంది కదా, అమ్మ వీడంతా కూడా అబద్ధాలు చెప్తున్నాడు, లేని మాటలు పలుకుతున్నాడు అని చెప్పి ప్రజలు ఎక్కడ తెలిసేసుకుంటారని ఇవన్నీ చెప్పరండి. కొన్ని విషయాలు చెప్పి దేవుణ్ణి తప్పు పట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారే. ఇది ఎందుకు మాట్లాడు నువ్వు? చచ్చిపోతున్న సమయంలో యోహానికి తల్లి యొక్క బాధ్యతను అప్పచెప్పిన యేసు, తల్లి క్షేమం కోరిన యేసు, అది ఎందుకు చెప్పట్లేదు నాయనా? ఎంతకాలం మోసం చేస్తావు నువ్వు? ఎంతకాలం మోసం చేస్తావు? Bible ని ఒకసారి పక్కనెట్టి, Bible దేవుణ్ణి ఒక్కసారి పక్కన పెట్టి, కేవలం నీ మత గ్రంథాలని, నీ దైవ సంబంధమైనటువంటి విషయాలను మాత్రమే నువ్వు ప్రకటిస్తే ఎవరైనా ఉంటారా నీ ఛానల్లో? ఎవరైనా ఫాలో అవుతారా నీ ఛానల్లో? నీకు Bible తిట్టకపోతే రూపాయి రాదు, దేవుని దూషించకపోతే ఒకడు రాడు. ఉన్న మాటలు చెప్పబోయా, ఎవరు కాదన్నారు? ఉన్న మాటలు చెప్పు. కనీసం ఇలా దూషిస్తున్న కారణాన్ని బట్టైనా మంచి సువార్త వెళ్తుంది. నాలాంటి వారిని బట్టి కొంతమంది నీ ఆగడాలు, నువ్వు తప్పుదాలు, నీ తప్పుడు బోధలు బయట పెడుతున్నారు. ఆ విధంగానే సరే సువార్తని ప్రకటించడానికి ఒక మంచి అవకాశం ఇచ్చినాడు అవయో. కాబట్టి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, Karunakar suguna గారికి, మీకు ఏదైనా దమ్ముంటే, మీకు ఏదైనా చేతనైతే రండి, Bible లో ఈ వచనం తప్పు అని చెప్పి నా దగ్గర రుజువుపరచండి, నేను మాట్లాడతాను. ఇప్పటికే చాలామంది రుజువుపరచర్లే. అయితే మీకు అన్ని పోషణ అనేది ఆగిపోద్ది కదా, ఆపేసుకుంటే ఎలాగా? చూపించే వచనం ఏమైనా తప్పు ఉంటే తల్లిని తండ్రిని కుటుంబాన్ని ద్వేషించమన్నాడా? ద్వేషించడంతో పాటుగా కింద ప్రాణాన్ని సైతం ద్వేషించమన్నాడండి. ఆ మాట కూడా మాట్లాడండి. ఆ మాట కూడా మాట్లాడితే ప్రజలకు బాగా అర్థమవుతుంది, బాగా అర్థమవుతుంది. కొంతమంది అయితే అసలు Bible అవగాహన లేకుండా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కొంతమందికి అయితే Bible అవగాహన ఉంది, కానీ తప్పుడు అవగాహన, అది రివర్స్లో అర్థమైంది కొంతమందికి అయితే. కాబట్టి చూసిన వారికి అందరికీ చెప్తున్నాను, అనేక మందికి షేర్ చేయండి. వీళ్ళ ఆగడాలకి ముగింపు రావాలంటే, వీళ్ళు తప్పుడు బోధలకి శీఘ్రముగా పులి స్టాప్ పడాలి అంటే సత్యాన్ని లోకానికి మనం తెలియపరచాలి. వాళ్ళని ఏం తిట్టట్లేదు మనం, వాళ్ళని ఏం దూషించట్లేదు మనం, వాళ్ళ మత గ్రంథాల జోలికి వెళ్ళొద్దు, వాళ్ళ దేవుళ్ళ జోలికి వెళ్ళొద్దు. మన దేవుడు ఎలాంటి వాడు ప్రకటించండి అంతే. ఇంకా అంతకుమించి నేనేం కోరట్లేదు. ఉన్న సత్యాన్ని బయలుపరచండి అంతే. ఉన్న విషయాన్ని నలుగురికి షేర్ చేయండి. అప్పుడు ఇలా ఆగడాలన్నీ కూడా ఏ విధంగా ఉంటే బయలుపరచబడతాయి. నాకు కొన్ని కొన్ని మాట్లాడతారు, కొన్ని కొన్నే. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి నా దగ్గర వచ్చినాయి. ప్రతిదానికి కూడా నేను వీడియో చేయబోతున్నాను. చాలామంది లోకస్తులకి కళ్ళు తెరిపించబోతున్నాను. Karunakarsugguna గారు, ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా ఎత్తాలనుకోవట్లేదులే. కాబట్టి చూసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. అనేక మందికి షేర్ చేయండి. దైవ కృపను పొందుకుని దీవించబడండి. మీ అందరికీ శుభాలు, వందనాలు. ఆమేన్.